అండి అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మ్యాచ్స్టిక్స్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. మీకు ఇది కొత్త కావచ్చు అండ్ సబ్జెక్ట్లో ఇది ఒక ప్రాసెస్ అండి. మ్యాచ్స్టిక్స్ కూడా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్స్టిక్స్తో పాటు soul energies card, tarot energies card and soul messages and cosmic energies ద్వారా కూడా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ కనెక్ట్ చేసి మ్యాచ్స్టిక్స్, ఇది మ్యాజిక్ మ్యాచ్స్టిక్స్ అండి. ఇది మీరు సెల్ఫ్గా కూడా చేసుకోవచ్చు ఇంట్లో. అంటే ఇప్పుడు రీడింగ్ ఇస్తాను, దీంతో రీడింగ్ ఇస్తాను, మీ దగ్గర ఎనర్జీస్ కార్డ్స్ అనేది ఉండదు. కానీ ఇక్కడ మ్యాచ్స్టిక్స్ ద్వారా మీ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి మీ ప్రశ్నలతో తీసుకునే సమాధానం అన్నమాట, యూనివర్స్ నుంచి వచ్చే సమాధానాలు. అండ్ దీని మీనింగ్స్ అయితే నేను చెప్పనండి, ఎందుకంటే ఎక్కువ కాపీ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇది నా సొంత కంటెంట్. నేను ఈ సబ్జెక్ట్ మీద వర్క్ చేశాను కాబట్టి ఆల్రెడీ దీని మీద వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ వీడియోస్కి ఈ వీడియోకి కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే. ఇది మ్యాచ్స్టిక్స్ వచ్చేసి 9 మ్యాచ్స్టిక్స్ అయితే తీసుకున్నాను. దీన్నే మ్యాజిక్ మ్యాచ్స్టిక్స్ అని తీసుకోవాలి. మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుని ప్రశ్నలతోటి వేసే రీడింగ్ అనమాట. నేను ఇక్కడ ఎలా వస్తే అలానే రీడింగ్ ఇస్తాను, అది కూడా యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ మ్యాచ్స్టిక్స్ తోటి మీరు సెల్ఫ్గా కూడా క్వశ్చన్స్ వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మొదటిగా ఈ ఎనర్జీస్ అనేది ఒక శాంపుల్గా వేసి చూపిస్తాను. ఇవి ఉన్నాయి కదా, ఇంకా రీడింగ్ అయితే స్టార్ట్ చేయలేదండి, మీకు అర్థమయ్యేటట్టు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ విషయంలో మీరు ఇచ్చే సమాధానం. ఇప్పుడు మీకు ఏం కనిపిస్తుంది? కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే నాకు ఇక్కడ వచ్చి రావటం అయితే జరిగింది. ఏంటంటే ఈ ఎనర్జీ ఏమొచ్చిందంటే, మీరు ఉన్న చోటే ఉన్నారు, మీ పర్సన్ తోటి వేరే వాళ్ళు కూడా రావటం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మీతో మాట్లాడడానికి వచ్చేటప్పుడు, మీతో రాజీకి వచ్చేటప్పుడు వేరే వాళ్ళు కూడా ఎంటర్ అవ్వటం, థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వటం, అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటానికి వేరెవరు ఎంటర్ అవ్వటం అయితే జరిగింది. అంటే మీ లైఫ్లోకి రావటానికి వీరే కారణమైతే అయ్యారు. ఓకే, వీరి వల్లే మీ పర్సన్ మీతో మాట్లాడడానికి రావటం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మీ పర్సన్ కట్టుదిట్టంలో ఉన్నారండి. ఇప్పుడు మీతో మాట్లాడకపోవడానికి కారణం అండ్ మీ లైఫ్లోకి రానివ్వకుండా కారణం, ఒకళ్ళు అడ్డుపడుతున్నారు, ఒకళ్ళు కట్టడి చేశారు. సో అది. ఇక ఇదంటారా, ఇది వచ్చేసి మీ మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. అది ఇద్దరే కావచ్చు, మీ మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. మీరు సపరేట్, మీకు మీ పర్సన్ మధ్య మనస్పర్ధలు అయితే లేవు, కానీ మధ్యవర్తుల వల్ల వాళ్ళు మీరు సపరేట్ అయ్యే అవకాశం ఉంది, అవ్వకపోవచ్చు, వాళ్ళ మానాన్ని వాళ్ళు వెళ్ళొచ్చు. ఇప్పుడు మిమ్మల్ని విడదీసే వాళ్ళు లైఫ్లో మళ్ళీ వేరే వాళ్ళు ఎంటర్ అయ్యి వాళ్ళతో ఇదవుతారండి. సో ఇదనమాట ఒక ఎగ్జాంపుల్గా చెప్పారు. ఇలా రావటం అయితే జరిగింది. మీకు ప్రతిదీ మీనింగ్స్ చెప్తే ఇది కాపీ చేసేస్తారండి, మీకు మీరు చూసుకోవాలి, సరేనా?
మీకు యూనివర్స్ సమాధానం అయితే ఇస్తాయి. ముందుగా ఎనర్జీస్ షఫల్ చేసి స్ప్రెడ్ చేసేస్తాను. సోల్ ఎనర్జీస్ పరంగా మీ పర్సన్ ఏమంటున్నారు అండ్ టారో ఎనర్జీస్ కనెక్ట్ చేసి క్లారిఫికేషన్. ఇవి ఇలా ఉన్నాయండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ సోల్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు రిలేటెడ్గా తీసుకోవచ్చండి. న్యూ ఎక్స్పెక్ట్ చేంజ్ జర్నీ అనమాట. చెప్పాను కదా, మనం మ్యాజిక్స్లోనే వచ్చేసింది. మీ లైఫ్లోకి రావడానికి కారణం కూడా వేరే వాళ్ళు అయితే ఉంటారు. ఇవి షఫల్స్ చేస్తున్నానండి. షఫల్స్ చేసి స్ప్రెడ్ చేస్తున్నాను. 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. 1, 2, 3. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి సపరేషన్ అయినా సరే ఇదండి. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. దీని clarification please universe please blessing to all. చూసే వ్యూవర్స్ సో పర్సన్ యొక్క సోల్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్. క్లారిఫికేషన్ హెర్మెట్ డీప్గా కనెక్ట్ అయ్యారండి. క్లారిఫికేషన్ ఏదైనా ఇలానే ఉంటుంది. సో ఇది అన్నమాట. ఇప్పుడు ఇవి రివీల్ చేస్తున్నానండి. రివీల్ చేసినప్పుడు ఎనర్జీస్ ఇలా 3 సార్లు వేస్తాను. 3 సార్లు వేసి ఎనర్జీస్ అనేది రివీల్ చేస్తాను. అక్కడ యాక్యురేట్గా వచ్చిందో రిలేటెడ్గా వచ్చిందో మీరే చూసుకోవాలి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి సిచ్యువేషన్కి మీరు ఇచ్చే సమాధానం. ఇక్కడ మీ కొంతమంది ఎంటర్ అయ్యండి మీ లైఫ్లోకి. ముగ్గురు కనిపిస్తున్నారు, ఇద్దరు కలిపేలా చేస్తున్నారు. ఎస్, మిమ్మల్ని కలపడానికి 2 పేర్స్ అయితే ఉన్నారు అండ్ ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. సో వీరు ఇన్వాల్వ్ అయ్యి గ్రూప్ డిస్కషన్ అయితే చేసుకుంటున్నారండి. ఓకే, ఇప్పుడు మీరు సపరేట్ అయ్యారు. మీరు సపరేట్ అయ్యారు, మిమ్మల్ని విడగొట్టాలా కలపాలా అన్నది ఇక్కడ డిస్కషన్ అనేది జరుగుతుంది. సో ఇదేంటంటే ఇక్కడ మిమ్మల్ని కలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అటు సైడ్ వాళ్ళు మీతోటి మాట్లాడడం, మీ సైడ్ వాళ్ళు అవతల వాళ్ళతో మాట్లాడడం. ఇప్పుడు మీ ప్రమేయం ఉండదు, మీ పర్సన్ ప్రమేయం ఉండదు. అంటే మధ్యలో కల్పించుకుని మంచి చేసే వాళ్ళైతే ఉన్నారండి. అది మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, తెలియని కావచ్చు, డివైన్ కావచ్చు. సపరేషన్ అనేది కనిపిస్తుంది కదా, ఇది సపరేషన్ అనేది కనిపిస్తుంది. ఎప్పుడు మీరు కనెక్ట్ అయి ఉన్నారు, కానీ కనెక్ట్ అయినప్పుడు మిమ్మల్ని కలిపే ప్రయత్నాలు అయితే కూడా చేస్తారు కదా. సో దీని క్లారిఫికేషన్ కూడా తీద్దాం. ఇదిగోండి, ఇంకా మీ లైఫ్లో మీరు కలిసే ఉంటారు, కానీ ఎవరికి వాళ్ళు సపరేట్ అవటమైతే జరుగుతుందండి. ఇది మీకు కామెడీగా అనిపించవచ్చు, కానీ మనసు పెట్టి చదివితే మీకు అర్థమవుతుంది. ఇక్కడేముంది, ఇక్కడ ఏమొచ్చింది చూడండి.
ట్రయాంగిల్, ఇది త్రిభుజాకారం వచ్చింది కదా, త్రిభుజాకారం వచ్చింది కదా. సో ఇదండి, ఇక్కడ వచ్చేసింది మీకు ఆన్సర్. ఇది వ్యాండ్స్ అనమాట. 3 ఆఫ్ వ్యాండ్స్, దూరమైన వాళ్ళు మళ్ళీ కలుస్తారు. 2 ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇప్పుడు మీకోసం యాక్షన్ తీసుకోబోతున్నారు. 4 ఆఫ్ వ్యాండ్స్, ఇప్పుడు విడిపోయిన బంధం కలవబోతుంది. ఈ వ్యాండ్స్ ఎనర్జీస్లో కూడా చెక్ చేస్తున్నానండి. ఇప్పుడు సోల్ ఎనర్జీస్ పరంగా ఇదిగోండి, కాంటాక్ట్లో లేని వారికి మీ పర్సన్ ఇప్పుడు మూవ్ ఆన్ అయితే అయ్యారు కదా, వారి నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. ఇక్కడ గొడవలు అయితే ఉన్నాయి కదా, కొంతమంది మీ లైఫ్లో కొన్ని కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ క్లియర్ చేయడానికి కొంతమంది ఎంటర్ అవుతున్నారండి. మీ పర్సన్కి సర్ది చెప్పడానికి, మీ మీద ఇష్టం పెంచేలాగా, అండ్ మీ విలువ పెంచి మిమ్మల్ని మిస్ అయ్యే ఎనర్జీస్ తీసుకురావటం, అండ్ ఒక మంచి చెప్పి మిమ్మల్ని అన్బ్లాక్, అది మీరు బ్లాక్లో అంటే అన్బ్లాక్ చేసేలాగా మాట్లాడించడం. అంటే ఇక్కడ ఈ వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీ గురించి మంచి చెప్పడం వల్లే కదా మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, మనస్పర్ధలు అన్నది అర్థం చేసుకుని మీ మధ్యన గొడవలు విభేదాలు దూరం చేసుకుని ఇప్పుడు మీకు ఇష్టంగా దగ్గరికి రావటం, మీతో ఉన్న జీవితం మిస్ అయ్యేలాగా ఫీల్ అవ్వటం, అండ్ మీకు సారీ చెప్పేలాగా కాంప్రమైజ్ అయ్యేలాగా రావటం, అండ్ మీరు బ్లాక్లో అంటే అన్బ్లాక్ చేసి మీతో ఉన్న గొడవలు మనస్పర్ధలు రాజీ పడిపోవటం. సో ఇదే అండి the star card energies. ఏంటంటే వాళ్ళే వద్దనుకున్నారు, వాళ్ళే మాట్లాడుకోవద్దనుకున్నారు, కానీ మధ్యవర్తులు కలిపేలా జరుగుతుందండి. అది ఫోన్ వల్ల కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. ఇప్పుడు మీ గురించి తెలుసుకుని పలానా పలానా అండి ఇది ఇది అని చెప్పి మీ పర్సన్ మీ గురించి నిజాలు తెలుసుకునే అవకాశం ఉంది. అండ్ మీ లైఫ్ ఇది ఇలా ఉందని చెప్పి మీ పర్సన్ బాధపడేలాగా ఎవరైనా ఎంటర్ అవ్వచ్చండి. అంటే మీరు సపరేషన్గా ఉన్నారే కానీ మీరు లేని జీవితం అన్నది తెలియజేసేలా చెప్పడం అనమాట. ఇప్పుడు మీ పర్సన్ మీ అవసరం వస్తుంది, అండ్ మీరు కష్టంలో ఉన్నారని మీ పర్సన్ పట్టించుకోకపోవచ్చు. మీ పర్సన్ కష్టంలో ఉన్నారని మీరు పట్టించుకుని మీరు ఎంటర్ అవ్వడం అయితే జరుగుతుంది. సిచ్యువేషన్ క్రియేట్ అయ్యి బంధాన్ని కలిపేలా చేస్తుందండి. అండ్ నెక్స్ట్ ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్కి చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇదిగోండి, కలుస్తారు, ఇవన్నీ కలుస్తారు. మీ మధ్యన ఉన్న వాళ్ళు ఇప్పుడు పేర్స్ కింద ఉన్నారు కదా, దూరమైన వాళ్ళు ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్నవారు రీయూనియన్ జరుగుతుందండి. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి కాంటాక్ట్ అయితే వస్తుంది, అది థర్డ్ పార్టీ వారి వల్ల. అండ్ ఇక్కడ ఏంటంటే బ్రేకప్ జరిగిన వాళ్ళకి మళ్ళీ రీయూనియన్ జరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇదేంటంటే మీ సైడు యాక్షను, మీ పర్సన్ సైడ్ యాక్షను ఒకేసారి ఉండబోతుంది అనమాట. ఓకే, అండ్ రెండో ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుందంటే the divine masculine energies. చెప్పాను కదా, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. విడిపోయిన బంధం కలిపేలా చేస్తుంది డివైన్, మీది డివైన్ బంధం అండి. అండ్ అలానే లవర్స్ ఉందనుకోండి, బ్రేకప్ అయితే క్లియర్ కమ్యూనికేషన్ వచ్చి ఒక బంధం, ఒక పెళ్లి బంధంగా ముడిపడబోతుంది. అండ్ మీకు మీ పర్సన్ కాంటాక్ట్ లేకపోతే మీ పర్సన్ నుండి యాక్షన్ వస్తుంది, మీ నుండి యాక్షన్ ఒకేసారి జరిగి ఇద్దరు మనుషులు ఇద్దరు జీవితాలు కలవబోతున్నాయి. ఇదంతా డివైన్ బ్లెస్సింగ్స్ అనమాట. మూడు ఎనర్జీస్ కార్డ్ అయితే చూద్దాం. ప్లీజ్ బ్లెస్సింగ్ టు అసలు ఏంటి సిచ్యువేషన్. త్రిభుజాకారం 4 వచ్చింది చూసారా, 4 వచ్చింది. ఇది ట్రావెల్ కూడా కనిపిస్తుందండి, ట్రావెల్ కనిపిస్తుంది. అండ్ ఒక ట్రావెల్, ఒక డెసిషను, అండ్ ఇక్కడ కాంప్లికేట్ ఉన్న సిచ్యువేషన్స్ క్లియర్ అవ్వడం అనమాట. కొన్ని కొన్ని కోర్ట్ ఇష్యూస్ అనేది ఉంటాయి కదా, కొన్ని కోర్ట్ ఇష్యూస్ అనేది ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. మీకు మీ రెడ్ ఫ్లాగ్ అంటారు కదా, రెడ్ ఫ్లాగ్ విజయం అనేది మీకే కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మీరు నెగ్గించుకోబోతున్నారు. ఇప్పుడు మీ మధ్యన ఉన్న ఎవరైతే ఉన్నారో కొంతమంది దూరం అవుతున్నారండి, సిచ్యువేషన్స్ బట్టి దూరం అవుతున్నారు. ఇక్కడ మీరు మీ పర్సన్ విడిపోయే వాళ్ళు అనుకునే వాళ్ళు కలుసుకోబోతున్నారు. ఇదేంటంటే గొడవల వరకు వెళ్ళి పెద్దల వరకు వెళ్ళారో, పోలీస్ కేసు వాళ్ళు వెళ్ళారో, అండ్ కోర్టు వరకు వెళ్ళారో, కానీ సిచ్యువేషన్ ఏంటంటే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఇవన్నీ క్లియర్ అవుతాయంట. 4 ఎనర్జీస్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ మీ మాట విలువ అనేది పెరుగుతుంది, మాట అనుకూలంగా ఉంటుంది అండ్ మీకు విజయం వరిస్తుంది. ఇదేం చెప్తుందంటే ఇదిగోండి, బీ ఇన్ ప్రెజెంట్ మూమెంట్. గొడవలు అనేది కనిపిస్తున్నాయి కదా, సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోతున్నాయి, యాక్యురేట్గా వచ్చినాయి కదా, అది గొడవలు సంబంధించి క్లియర్ అయిపోతున్నాయండి, క్లియర్ అయిపోతున్నాయి. అండ్ దీని క్లారిఫికేషన్, అసలు మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే యాక్షన్ మోడ్ అనేది ఇక్కడే వచ్చేసినాయి. ఇంకేంటి గొడవలు అనేది 4 ఆఫ్ హ్యాండ్స్ అనేది, 5 ఆఫ్ హ్యాండ్స్ అనేది వచ్చింది కదా. సో ఏంటంటే గొడవలు అన్నీ సద్దుమణిగి మళ్ళీ ఇక్కడ నుంచి కొత్తగా స్టార్ట్ అవబోతుంది లైఫ్ అనేది. దూరం అయ్యారు కానీ మళ్ళీ కలుసుకుంటారండి. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వర్తిస్తుంది, సపరేషన్ ఉన్న సిచ్యువేషన్ వర్తిస్తుంది, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి వర్తిస్తుంది. మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకునేది ఏ విధంగా ఉంటుంది, జరిగేది ఏ విధంగా ఉంటుంది.
చూసారా, మనసుకి నచ్చి మూన్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయి. 10 ఆఫ్ ఫ్యాన్స్. ఇదండి క్లారిఫికేషన్. ఈ పర్సన్లోని నెగిటివ్ ఎనర్జీ అనేది దూరమైంది. మీ విషయంలోని యాక్షన్ అయితే స్పీడ్గానే తీసుకున్నారు. మనసు కనిపించిందండి, బాధ అనిపించింది, విలువ పెంచుకున్నారు అండ్ రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. జస్టిస్ చూసారు కదా, ఇదే జస్టిస్ అనేది ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి ఇక్కడ పెళ్ళి కనిపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు కలిసిపోబోతున్నారు. మీకు ఎవరికైతే డ్రీమ్స్ అయితే వస్తున్నాయో ఆ డ్రీమ్స్ అయితే నెరవేరబోతున్నాయండి. 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చారు కదా, అది డ్రీమ్స్, రకరకాల డ్రీమ్స్ అనేది వస్తాయి. అంటే ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. భార్యాభర్తలు ఉన్న మనస్పర్ధలు దూరం అయ్యి మళ్ళీ పాజిటివ్గా ఉండటం అండ్ విడిపోయిన లవర్స్ కానీ అది పెళ్ళిగా మారే అవకాశాలు ఉన్నాయండి. మీ డ్రీమ్స్ నెరవేరబోతున్నాయి. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో, మీకు ఏదైతే న్యాయం జరగాలనుకున్నారో, మీరు చేసిన కర్మను బట్టి మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. ఫైనల్గా మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ పరంగా మీకు ఇచ్చే మెసేజెస్ ఇదిగోండి. మాస్క్డ్ ఎనర్జీ, వాళ్ళు ఉన్నారే కానీ లేనట్టండి. ఇప్పటికీ వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు. ఫైనల్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే angels numbers and divine timings. చూసారా, ఇది 4 వచ్చింది, ఇది 4 వచ్చింది. మిమ్మల్ని కావాలనుకున్నారు, ఎంచుకున్నారు. జీవితంలో మీరు తప్ప ఇంకా వీరికి ఏమీ అవసరం లేదు. ఎవరైనా కావచ్చు. ఇప్పటి నుంచి కోర్ట్ హౌస్ ఇది వచ్చింది, ఇది వచ్చింది, యాక్యురేట్గా వచ్చిందా లేదా? ఇప్పుడు మీకు లీగల్ ఇష్యూస్ ఏమైనా ఫేస్ చేస్తే అవి క్లియర్ అవుతాయి. విడిపోవాలనుకున్న భార్యాభర్తలు కలుసుకోబోతున్నారు. అండ్ లవర్స్ అయితే మ్యారేజ్ పరంగా ఉండబోతుంది. మ్యారేజ్ అయితే జరుగుతుందండి 99%. ఓకే, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే మరి ఎనర్జీస్ అలానే వచ్చాయి. సో ఇక్కడ మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ పరంగా మీకు ఇచ్చే love messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సోల్ ఎనర్జీస్ పరంగా ఇచ్చే మెసేజెస్ ఇదిగోండి. డిస్టెన్స్ అనేది కూడా వచ్చింది చూసారా. దూరమైన వాళ్ళు దగ్గర అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళు కళ్ళు తెరుచుకున్నాయండి, వాళ్ళ మనసు అర్థం చేసుకుంటుంది మీ గురించి. కొన్ని కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మీ జీవితం చూసి బాధపడేదానికన్నా ఈర్ష్యపడ్డారు, కానీ ఇప్పుడు ఆ ఈర్ష్యగా ప్రేమగా మారుతుంది. వాళ్ళ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో, మనుషులు అవ్వచ్చు, సిచ్యువేషన్ అవ్వచ్చు, అండ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఏదైనా క్రియేట్ అవుతున్నాయి. దానివల్ల మీ వరకు వచ్చేలాగా చేస్తున్నాయి.
మీరు ఏదైతే ఆలోచన చేశాయో డైరెక్ట్గా వాళ్ళకే ఉంటున్నాయండి. మీ ఏడుపు వాళ్ళకి తగులుతుంది అండ్ మీ బాధ వాళ్ళు అర్థం చేసుకునేలా మారుతుంది. అండ్ అలానే మీ మనసులో ఉన్న ప్రేమ వాళ్ళని మనిషిలా మార్చడం అయితే జరుగుతుందండి. థాట్స్ అయితే అలా ఉన్నాయి. ఇదిగోండి ఎంగేజ్మెంట్ చెప్పాను కదా, విడిపోయిన వాళ్ళు కలుసుకుంటారు. ఎక్స్ప్రెస్ లవ్ ఇదండి. వాళ్ళ ప్రేమని చెప్పడం అయితే జరుగుతుంది. ఇది సిచ్యువేషన్స్ అనేది ప్రతిదీ చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి నెక్స్ట్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ ఇచ్చే love messages. Bottom of deck అయితే ఈ విధంగా ఉంది. ఇవి కూడా 5 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ యొక్క కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఇచ్చే లవ్ మెసేజెస్. డిస్టెన్స్ వచ్చింది. మీ అడుగు జాడల్లోకి రాబోతున్నారు. అంటే గతంలో మీరు బాగా చూసుకునేవారు కదా, ఇప్పుడు ఈ పర్సన్ చేంజ్ అయ్యి మిమ్మల్ని బాధ్యతగా చూసుకుంటారు, బంధం విలువిస్తారు. అండ్ మరీ అతి ప్రేమ కాదు కానీ మీరు అడగకుండా చేసి పెడతారు. మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని బాధ పెట్టకుండా చూసుకుంటారు. అంటే ఒక బాధ్యత అన్నది కనిపిస్తుందండి. మీరు ఏదైతే లైఫ్ని చూపించారో అదే లైఫ్ అడుగుజాడల్లో మీరు నడుస్తారనమాట. అండ్ నెక్స్ట్ డిస్టెన్స్ అయితే ఉంది. వాళ్ళు దూరంగా ఉన్నంత మాత్రాన మిమ్మల్ని ఏమీ మర్చిపోలేదంట. దూరం కాస్త దగ్గర అవ్వాలనుకుంటున్నారు. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. మీరు దూరం అయ్యారని బాధపడుతున్నారు, కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నామని బాధపడుతున్నారంట. నెక్స్ట్ ఇంటిమేసీ ఎనర్జీ. మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉందండి. మీతో తప్ప వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వలేరు, అవ్వరు కూడా. మీతో ఉన్న బాండింగ్ అలా ఉందన్నట్టుగా చెప్తున్నారు. And fourth one energies card. Air sign. మీరు కానీ మీ పర్సన్ కానీ మిథున, తుల, కుంభరాశి అయితే ఇక్కడ రీనన్ కనిపిస్తుందండి. లిబ్రా అనేది జస్టిస్ ఎనర్జీస్ కనిపిస్తుంది. ఒక ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు. ఇది సైన్స్ పరంగా కాకుండా ఎనర్జీస్ పరంగా రీడింగ్ చేస్తే ఇక్కడ జస్టిస్ అనేది ఉండబోతుంది. వీటిపైన వాళ్ళు కలుసుకుంటారు. అండ్ లవ్ రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళు పెళ్లి బంధంగా మార్చుకోవాలనుకుంటున్నారు. నెక్స్ట్ కమిట్మెంట్. చూసారా, ఇందాక 3 కార్డులో కూడా కమిట్మెంట్ అయితే వచ్చింది. ఇప్పుడు మీ ఈ రిలేషన్ సీరియస్గా తీసుకున్నారు. ఈ రిలేషన్ చాలా సీరియస్గా తీసుకున్నారండి. అంతకుముందు అంతలా ఉండేది కాదు, కానీ రోజులు గడిచే కొలది మీ విలువ పెరుగుతుంది. బంగారం రేట్ ఎలా పెరుగుతుందో, భూముల రేట్ ఎలా పెరుగుతుందో, సో అలా రోజులు గడిచే కొలది మీ విలువ పెరుగుతుందంటే మీరు ఎలా ఉండాలనుకున్నారో అలానే ఉన్నారు. చెడిపోలేదు, పక్కదారి పట్టలేదు. మీరు నిజాయితీగా ఉన్నారు అండ్ బంధానికి విలువిచ్చేలా ఉన్నారు. మీలాంటి వాళ్ళు దొరకడం కష్టం కదా. ఇప్పుడు సొసైటీ చూస్తుంటే మిమ్మల్ని ఎంత విలువైన వాళ్ళ చూస్తున్నారు మీ పర్సన్కి అర్థమవుతుంది.
సో ఇది. అండ్ నెక్స్ట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయండి. ఈ రీడింగ్ మీకు నచ్చిందా అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుందండి. మీరు అలా కాంటాక్ట్ అయితే ఉండొచ్చు. డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటుంది. అక్కడ జనరల్ రీడింగ్స్ ఉంటాయి, పెయిడ్ రీడింగ్స్ ఉంటాయి. మన ఛానల్లో డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ ఉంటాయండి. మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో పేరు పేరున thank you, thank you, thank you so much. Channel subscribe చేసుకోండి. అండ్ మీకు డిఫరెంట్ కంటెంట్స్ టాపిక్స్ వీడియోస్ అయితే ఉంటాయి, అది కూడా యాక్యురేట్గా వస్తాయండి. ప్రతి ఒక్కరూ వీడియోస్ లైక్ చేస్తున్నారు అండ్ ఛానల్ అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. పేరు పేరున thank you, thank you, thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.